Hello hi friends, welcome to Shavyas world. Diwali రోజు ఈవినింగ్ అయితే నేను పూజ చేసేసుకొని ఇలా దేవుడికి అంతా అలంకరించుకొని ఆ తర్వాత హౌస్ కూడా అలంకరించానండి. నేను ఇక్కడైతే పూలదండలు అయితే అవతల ఇవతల వేసి నేను పట్టుకొని దిగుతున్నాను. అండ్ ఇంట్లో వచ్చేసి ఫ్లోర్ డెకరేషన్ అయితే ఫ్లవర్స్తో చేసుకున్నాను అనమాట. ఫ్లవర్ రంగోలీస్ అని ఈ విధంగా వాటర్ దియాస్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి నేను డెకరేట్ అయితే చేసేసుకున్నాను. సో ఇలా చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. అందుకే లాస్ట్ ఇయర్ కూడా చేశాను అండ్ ఈ ఇయర్ కూడా నేను చేసుకున్నాను. మొన్న నేను ఆన్లైన్లో తీసుకున్నప్పుడు చెప్పాను కదా, ఇవి గార్లాండ్స్, సన్ఫ్లవర్ గార్లాండ్స్ వచ్చేసి ఈ విధంగా 2 3 అయితే నేను బయట పెట్టేశాను. ఒకటి నేను డెకరేషన్కి యూజ్ చేసుకున్నాను. ఇంకా ఫ్లవర్స్తో అవతల ఇవతల అన్ని చోట్ల కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేసేసుకున్నానండి. అన్నీ కూడా వాటర్ దియాస్తో ఫిల్ చేసి పెట్టేశాను. ఓన్లీ ఇంట్లో ఉన్నంత వాటి కోసం ఒక్కటి డెకరేషన్ కోసం వాటర్ దియాస్ అయితే యూజ్ చేశాను. ఇంకా రిమైనింగ్ వాటిలో అన్నీ కూడా నార్మల్ దియాస్ యూజ్ చేశాను అనమాట. ఇక్కడ మాకు వాల్ ఉంది, బాల్కనీ, ఫ్రంట్ సైడ్ బాల్కనీ వచ్చేసి. సో ఇలా వాల్ అయితే ఉంది. ఈ వాల్ అంతా కూడా నేను దియాస్ అయితే పెట్టేశాను. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇంటి ముందర వచ్చేసి ఫ్లవర్ డెకరేషన్, ఫ్లవర్ రంగోలీతో, ఫ్లవర్స్తో ఇలా రంగోలీ డిజైన్స్ అయితే వేసి దాంట్లో పంచ దియాస్ అంటారు కదా, 5 దీపాలు ఉన్నది. సో అలాంటిది ఒకటి మధ్యలో పెట్టేశానండి. ఇంకా అవతల ఇవతల వచ్చేసి 2 దీపాలు అయితే పెట్టాను. ఇవంతా కూడా దీపావళి రోజు చేసుకున్నదనమాట. ఇది చాలా లేట్గా పోస్ట్ చేశాను. యాక్చువల్గా నాకు చాలా వర్క్ ఉంది, అందుకోసమని పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా నేను తీసుకునేటివి మీకు ఆ రోజు చూపించాను కదా. సో నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది ఈరోజు మీకు వీడియోలో ఒక క్లిప్పింగ్ అయితే చూసి చూపించాను. నేను ఇక్కడంతా అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫస్ట్ చూపించింది అంతా కూడా నేను తర్వాత వీడియోస్ తీసుకున్నవి. ఇది యాక్చువల్గా ఫస్ట్ వీడియో అనమాట. ఇంట్లో నేను లోపల క్రాకర్స్ అయితే ఇంట్లో కాలుస్తున్నాను. మా పాప అయితే భయపడుతుంది, పక్కన కూర్చొని ఉందనమాట. క్రాకర్స్ నేను కాలుస్తూ ఉంటే కాల్చు మా నువ్వు కాల్చు అని అంటుంది. ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి బయట అయితే క్రాకర్స్ అయితే బాగా పేల్చామండి. చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇవన్నీ కూడా. యాక్చువల్గా నాకు బాంబులు అంటే చాలా అంటే చాలా భయం. కానీ మా హస్బెండ్ అయితే ఒకసారి నా చేత్తో కాల్పించాడు అనమాట. ఇంక అప్పటి నుంచి నాకు భయం అనేది పోయింది. సో నా భయాన్ని ఫస్ట్ టైం అండి మా వారు ఉన్నప్పుడు నేను నా భయాన్ని వదిలేసేయడం. నాకు అసలు బాంబులు అంటే చాలా అంటే చాలా భయం. అలాంటిది నేను బాంబులే ఏకంగా కాలుస్తున్నాను.
ఇంకా మా వారు నేను ఇద్దరం కాలుస్తూ ఉన్నామనమాట. సో, ఇలా గుర్తుండిపోతుందని అన్ని వీడియోస్ అయితే, క్లిప్పింగ్స్ అయితే అన్నీ తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్‌గా లాస్ట్‌లో చిన్న ఎర్ర బాంబులు అంటారు కదా! సో, ఆ ఎర్ర బాంబులు కూడా కాల్చేసాడనమాట. సెట్ సెట్ తెచ్చేసి ఫైనల్‌గా కాల్చేసాడు. ఇవి వచ్చేసి చిచ్చుబుడ్లు డిఫరెంట్‌గా వెలుగుతాయి, డిఫరెంట్‌గా ఫ్లవర్స్ వస్తాయి అనేసి తీసుకున్నాము. సో, నాకైతే చాలా చాలా బాగుందనమాట. చాలా పెద్దగా వచ్చింది. ఇవి చూడ్డానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా నేను, మా వారు, మా పాప అందరం రెడీ అయ్యేసి ఇలా ఈ విధంగా మా diwaliని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇది నా సెకండ్ ఇయర్ అనమాట. ఇది థర్డ్ ఇయర్. యాక్చువల్గా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ తర్వాత 2 ఇయర్స్ నేను హైదరాబాద్లో సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ మా పాప కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంది. చాలా క్యూట్ క్యూట్గా లంగా చోళీ వేసేసుకొని ఈ విధంగా రెడీ అయిపోయి ఆమె కూడా క్రాకర్స్ అయితే కాల్చేసిందనమాట. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అలాగే క్లిప్పింగ్ చూస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దండి. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా ఇందాక చిన్నవి ఎర్ర బాంబులు ఉంటాయనేసి. సో ఇదంతా జడ అనమాట. జడ ఇది టైం ల్యాప్స్లో తీసాము, అందుకే ఇంత స్లో మోషన్గా ఈ వీడియో అయితే వచ్చింది. Thank you so much for watching.